Kalki టూలో Deepika Padukone ప్లేస్లో బాలీవుడ్ స్టార్ హీరోయిన్ ప్రభాస్ గారు హీరోగా నాగ్ అశ్విన్ గారి డైరెక్షన్లో వచ్చిన మూవీ Kalki two eight nine eight A D. ఈ మూవీలో Deepika Padukone అయితే ఒక మెయిన్ రోల్ అయితే కనిపించిన విషయం తెలిసిందే. అయితే ఈ మూవీకి అయితే సీక్వెల్గా పార్ట్ టూ కూడా రాబోతున్న విషయం తెలిసిందే. ఈ పార్ట్ టూలో అయితే Deepika Padukone భాగం కావడం లేదంటే అయితే రీసెంట్గా అయితే మూవీ టీం అయితే అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. అయితే ఇప్పుడు Deepika Padukone స్థానంలో ఎవరిని తీసుకుంటారన్న విషయంలో అయితే ప్రస్తుతం అయితే చర్చలు అయితే మొదలయ్యాయి. రీసెంట్గా Deepika Padukone ప్లేస్లో అయితే సాయి పల్లవిని అయితే తీసుకోబోతున్నట్లయితే వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు ఇదిలో ఉండగా Deepika Padukone ప్లేస్లో మరో బాలీవుడ్ హీరోని అయితే తీసుకోబోతున్నట్లయితే ప్రస్తుతం అయితే వార్తలు అయితే వైరల్గా మారాయి. అయితే ఇప్పుడైతే Deepika Padukone ప్లేస్ అయితే భర్తీ చేయడానికి అయితే బాలీవుడ్ బ్యూటీ అయిన Alia bhatt అయితే తీసుకోవాలని మూవీ టీం అయితే ప్లాన్ అయితే చేస్తున్నారట. ఒకవేళ అన్ని అనుకున్నట్టు జరిగితే అయితే Deepika Padukone ప్లేస్లో అయితే Alia bhatt అయితే ఫిక్స్ అయితే చేయబోతున్నట్టయితే ప్రస్తుతం అయితే వార్తలు అయితే వైరల్గా మారాయి. ఆల్రెడీ Alia bhatt అయితే మన తెలుగు మూవీ అయిన త్రిబుల్ ఆర్ మూవీలో అయితే నటించడం జరిగింది. మూవీలో తన నటనతో అయితే Alia bhatt అయితే అందరినైతే మెప్పించింది. అయితే Kalki టూలో సుమతి రోల్లో అయితే Alia bhatt అయితే కరెక్ట్గా సెట్ అవుతుందని మూవీ టీం అయితే భావిస్తున్నారట. అయితే ఈ విషయంపై అయితే మూవీ టీం నుంచి అయితే ఎలాంటి అయితే అధికారంగా అయితే ప్రకటన లేదు. మరి చూడాలి ఈ వార్తలు అయితే ఎంతవరకు అయితే నిజం ఉందన్నది.